మొన్న జరిగినటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సర్పంచ్ గారి భర్త తవిసికొండ వెంకటేశ్వర రెడ్డి గారు ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి ఈ పార్టీలో నుండి పోయి అధికారంలో ఉన్న పార్టీలోకి చేరిన తర్వాత చిన్న ఒక మాట అనడం జరిగింది. నాకు ఏం చేయలేదు, నాకేం రాలేదు, మా ఊరికి ఏం డెవలప్ జరగలేదు అని చెప్పడం జరిగింది. అయ్యా వెంకటేశ్వర రెడ్డి గారు, నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, నువ్వు ఇప్పుడు మారబట్టి ఎన్ని పార్టీలు అవుతుందో నీకు ఒకసారి గుర్తుందా? ఎప్పుడో రెండు వేల పదకొండులో కంప చెట్టు తొలగించినారని చెప్పి వాళ్ళను పొగడడం ఎంతవరకు నీకు సమంజసం? మీ గ్రామంలో జరిగిన అభివృద్ధి నువ్వు చేశావు, ఆల్రెడీ అందరికీ తెలుసు. నువ్వు ఫస్ట్ కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ పార్టీలో సంపాదించుకున్న తర్వాత మళ్ళీ వైసీపీ పార్టీలోకి వచ్చి మళ్ళీ వైసీపీ పార్టీలో సంపాదించిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అధికారం ఉందని తెలుగుదేశం పార్టీలోకి పోయిన తర్వాత నువ్వు మాట్లాడడం చాలా హాస్యాస్పదం. ఎందుకంటే ఇట్లా వెన్నుపోటు పడడం ఒక పార్టీకి ఖచ్చితంగా నీకు ఎప్పుడూ వెన్నికపట్టిన విద్య. ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీలో అధికారం అయిపోయినా కూడా మళ్ళీ వాళ్ళకి ఏం వెన్నుపోటు పడుతుంది తెలుగుదేశం నాయకులకు ఒకటే మాట చెప్తా ఉన్నా, బాగా ఆలోచించుకోండి. ఆయన ఎటువంటి మనిషి అనేది అందరికీ అర్థం అవ్వాలని ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను ఒకటి చెప్తా ఉన్నా, నువ్వు డెవలప్మెంట్ జరగలేదని చెప్తా ఉన్నావు. తవిసికొండ పేల పేలపెట్టల రోడ్డు అంటే పొలాలు పోయే రోడ్డు ఏడు లక్షల రూపాయలు, అది అభివృద్ధి కాదా? అట్లాగే ముసలాయి చెరువు అడ్డ రోడ్డు నుంచి తవిసికొండ తార్ రోడ్డు నలభై లక్షలతో అది అభివృద్ధి కాదా? తవిసికొండ సీసీ రోడ్డు డ్రైనేజీలు ఇరవై లక్షల రూపాయలు, తవిసికొండ ఓటర్ హెడ్ ట్యాంకు దాసరయ్య కుంట ఇరవై మూడు లక్షలు, తవిసికొండ బోరు మోటారు పైప్ లైన్ ఐదు లక్షలు, హుసేనాపురం బెల్లంవారి కుంట ఏదో యాభై లక్షలు, Husenapuram over tank pipe line ముప్పై లక్షలు, హుసేనాపురం వనకల ఓని పొలాల రోడ్డు పదహైదు లక్షలు, హుసేనాపురం అంగన్వాడీ సెంటర్ ఐదు లక్షలు, హుసేనాపురం సీసీ రోడ్డు ఇరవై లక్షలు, హుసేనాపురం రైతులకు సంబంధించిన సొసైటీ వేర్ హౌస్ ఇరవై లక్షలు. ఇట్లా మొత్తం ఇన్ని లక్షల రూపాయలు కేవలం ఇంత చిన్న గ్రామ పంచాయతీకి అభివృద్ధి జరిగితే నువ్వు ఏమి మా గ్రామాలకు అభివృద్ధి జరగాలని చెప్పడం ఎంతవరకు న్యాయం? కొంచెమైనా ఆలోచన ఉందా నీకు? అంతేకాకుండా నువ్వు పార్టీలోకి వచ్చినాక నీ సొంత ప్రయోజనాల కోసం నువ్వు నీ తవిసికొండ హుసేనాపురం గ్రామంలోనే కాంట్రాక్టు కాకుండా బేతంచెర్ల నాలుగో సచివాలయం, బేతంచెర్ల ధర్నీలోని సిమెంట్ రోడ్లు, బేతంచెర్ల సంజీవనగర్ హనుమాన్ నగర్ సిమెంట్ రోడ్లు, హెచ్కోటాల్లో సిమెంట్ రోడ్లు, గూట్పల్లిలో సిమెంట్ రోడ్లు, కొలుములపల్లిలో సిమెంట్ రోడ్లు, బలపాలపల్లిలో సిమెంట్ రోడ్లు, ముద్దవరంలో ఆర్బీకే సెంటరు, రంగాపురంలో సీసీ రోడ్లు, అంబాపురంలో సీసీ రోడ్లు, ఎన్ని కోట్ల రూపాయల కాంట్రాక్ట్ చేసినా నీకు తృప్తి లేదంటే ఇంకా ఏం అక్కడికి పోయి దోచుకోవాలనుకుంటున్నావో మాకైతే అర్థం కాలేదు. ఒక్కసారి ఎవరికైనా మంచి చేసిన వారికి మంచి చేసినామని చెప్పకపోయినా పర్వాలేదు, కానీ నాకేం చేయలేదు, నా ఊరు ఏం అభివృద్ధి కాలేదని మాట్లాడడం మాత్రం నీకు తగదు. ఇంకొక పారి మా రాజిరెడ్డి సార్ గురించి కానీ, పార్టీ అభివృద్ధి చేసినప్పుడు చేసిన పనుల గురించి కానీ ఏమీ చేయడని మాట్లాడితే మాత్రం నిన్ను ఎక్కడైనా నిలదీసి అడుగుతామని కూడా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం.